Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఐదు ఆరు వచనాలు. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బైనను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బైనను నీకు తగులదు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సర్వ సృష్టిలో దేవునిని నీవు హృదయపూర్వకముగా వెంబడించి నీతిగా పరిశుద్ధముగా ఈ లోకములో బ్రతికినట్లయితే ఆయన ఖచ్చితముగా నిన్ను కాపాడేటువంటి దేవుడు అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ లోకములో డబ్బు, అధికారము, బంగారు, పొలాలు, స్థలాలు ఇవి ఏవి కూడా మనిషిని కాపాడలేవు. యెహోవాయే కాపాడేటువంటి దేవుడు. ఆయన నీ కుడి ప్రక్కన ఎప్పుడూ కూడా నీకు నీడగా ఉంటాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భయంకరమైనటువంటి దినములలో భయంకరమైనటువంటి వేసవి వేడితో అనేక మంది అనారోగ్యంకు గురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అనారోగ్యంకు గురై ప్రాణాలు కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ నీ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి వాగ్దానము, పగలు ఎండ దెబ్బ నీకు తగులకుండా ఆయన నిన్ను కాపాడతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. రాత్రి వెన్నెల కూడా భయంకరమైనటువంటిది ప్రియ దేవుని బిడ్డలారా. అది చల్లగా కొద్ది సమయం ఉండొచ్చు, కానీ అది ఎక్కువైనా కూడా మనుషులకు భయంకరమైన ప్రమాదం. వాటిని కంట్రోల్ చేయగలిగినటువంటి వారు సర్వోన్నతమైన దేవుడు. వాటి ద్వారా అపాయము రాకుండా కాపాడగలిగినటువంటి దేవుడు కూడా యేసుక్రీస్తు వారే. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము, పగలు ఎండ దెబ్బ నీకు తగులదు అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే కష్టపడి పని చేయాలి ఎండలో. చాలా జీవితాలు వేసవి కాలమైనా ఏ కాలమైనా ఏ పరిస్థితి అయినా వారు ఖచ్చితంగా పని చేస్తేనే వారి కుటుంబాలు పోషింపబడతాయి. మరి ఆ సమయంలో దేవుడే కాపాడాలి కదా.
కష్టపడకపోతే ఎవరు కూడా ఏమి అమౌంట్ ఇవ్వరు కాబట్టి వారి కుటుంబాలు పోషింపబడలేవు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కువ శాతం మంది ఎండలో కష్టపడేటువంటి బిడ్డలే ఉన్నారు. సో ప్రభువారు ఎంత గొప్పవారనంటే ఆ ఎండ దెబ్బ తగలకుండా నిన్ను నేను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యంగా ఉండండి. ప్రభువుని ప్రార్థన చేసుకొని మీ కార్యాలు ప్రారంభించండి. తగు జాగ్రత్తలు తీసుకొని ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు తప్పకుండా ఆశీర్వదించి కాపాడేటువంటి దేవుడని, నీకు నీడగా నేనుంటానని, నా రెక్కల కింద నిన్ను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సో దయచేసి భయపడక ధైర్యంగా ఉండండి. ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క కనికరము మీ మీద ఉండులాగున ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు, అయ్యా ఎండలో పనిచేసేటువంటి బిడ్డలు ఎంతమంది ఉన్నారో ప్రభువా, మీరే వారికి తోడుగా ఉండి మీ మేఘముల చాటున వారిని దాచి అయ్యా కాపాడమని, సంరక్షించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. దేవా, మీరే నాయన ప్రభువా వారి వారి కుడి ప్రక్కన ఉండి అయ్యా మీరే నీడగా ఉండమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. పరిశుద్ధుడా, సహాయము చేయండి. పోషించేటువంటి పోషకుడు మీరే కదా నాయన. వారి కుటుంబాలను పోషించమని అడుగుచూ ఉన్నాం. అయ్యా మీరే నాయన మంచి ఆరోగ్యముతో నింపమని అడుగుచూ ఉన్నాం. ఎండ దెబ్బ తగలకుండా కాపాడమని అడుగుచూ ఉన్నాము నాయన. దేవా, మీరే సహాయము చేయమని. మేఘములను సృజించిన మా దేవుడవు నీవే, సూర్యచంద్రులను సృజించిన మా దేవుడవు నీవే. అయ్యా మీరే నాయన వాటిని నాయన బిడ్డలకు నాయన ప్రమాదము చేయకుండా కాపాడి సంరక్షించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో అయ్యా మీ బిడ్డలందరినీ ఆశీర్వదించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ప్రేమ కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.